హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ కూడా మరి AP రాష్ట్ర ప్రభుత్వం అదిరే గుడ్ న్యూస్ అయితే ఒకటి తీసుకొచ్చిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో సన్న చిన్నకారు రైతులు, అలాగే సొంత భూములు, కౌలు భూములు, అటవీ భూములు, దేవాదాయ భూములు, అలాగే బీడు భూములు సాగు చేసుకునే రైతన్నలు ఉన్నారో వారందరికీ కూడా మరి అదిరే గుడ్ న్యూస్ని అయితే మన AP రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిందండి. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మరి ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు 20,000 రూపాయలు కూడా మరి సంక్రాంతి కానుకగా మరి రైతన్నల ఖాతాలోకి జమ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారన్నమాట. మీకు ఈ డబ్బులు సంక్రాంతికి ముందుగానే డబ్బులు అయితే జమ అవుతాయండి. మనకి ఖరీఫ్ సీజన్లో డబ్బులు అయితే రావాల్సి ఉంది. ఖరీఫ్ సీజన్ అయిపోయింది, ఇంకా రబీ సీజన్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఈ ఆర్థిక సంవత్సరం ఇంకా ముగిసిపోతుంది కాబట్టి ఈ లోపుగా డబ్బులు అనేవి అకౌంట్లో వేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. ఏదైతే మనకి ఎన్నికల మేనిఫెస్టోలో సూపర్ 6 పథకాల్లో భాగంగా ఉన్న ఈ అన్నదాత సుఖీభవ చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధుల గురించి ఓకే స్టార్ట్. మనకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే కనుక సూపర్ 6 పథకాల్లో భాగంగా ఒకటిగా ఉన్న ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగిందండి. ప్రతి రైతుకి కూడా 20,000 రూపాయల అకౌంట్లో జమ చేస్తాము అని చెప్పడం అయితే జరిగిందనమాట. గతంలో మనకైతే 13,500 రూపాయలు వచ్చేవండి. ఇప్పుడు ఆ మొత్తాన్ని పెంచి రైతులకు ఆర్థిక సహాయం చేయాలి అన్న ఉద్దేశంతో ఈ మొత్తాన్ని మనకి 20,000 రూపాయలకైతే పెంచడం జరిగింది కదా. మనకైతే మరి ఖరీఫ్ సీజన్లో ఈ డబ్బులు వేయాల్సి ఉంది మొదటి విడత. కాకపోతే ఖరీఫ్ సీజన్ అయిపోయింది, ఇప్పుడు రబీ సీజన్ కూడా స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఈ రెండు సీజన్లకి సంబంధించిన డబ్బులు ఒకేసారి మరి మీ అకౌంట్లో వేయాలని చెప్పి రైతన్నలందరికీ కూడా మరి ఈ అవకాశం అయితే ఈ గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. మరి దీనికి సంబంధించిన మరింత సమాచారం మనం వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. అలాగే కనుక ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్టయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. అన్నదాత సుఖీభవ పథకం అనేది రైతుల యొక్క ఆర్థిక మరియు సామాజిక స్థితిని మెరుగుపరచడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమలు చేస్తున్న ఒక ముఖ్యమైన సంక్షేమ పథకం. ఈ పథకం ద్వారా ప్రభుత్వం అర్హులైన రైతులకు నేరుగా ఆర్థిక సహాయం అందిస్తుంది. తద్వారా వారు తమ వ్యవసాయ పనులను చక్కగా చేసుకోగలుగుతారనమాట. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆర్థిక సహాయం అంటే ప్రతి రైతు కుటుంబానికి ప్రభుత్వం వారి ఖాతాలో నేరుగా డబ్బు జమ చేస్తుంది. సాయం మొత్తం రైతు యొక్క భూమి యాజమాన్యంపై ఆధారపడి ఉంటుందన్నమాట. మరి దీనికి కావాల్సిన అర్హతలు చూసుకుంటే కనుక పథకం కింద మునుపు నుండి వ్యవసాయ పనులు చేస్తున్న చిన్న మరియు మధ్యతరగతి రైతులు దీనికి అర్హులు అనమాట. రైతు పేరు మీద భూమి కలిగి ఉండాలండి. బ్యాంకు ఖాతా ఆధార్ కార్డుతో లింకప్ అయి ఉండాలన్నమాట. ఈ పథకాన్ని మనకి 2019లో ప్రారంభించారండి.
రైతులకు ఖాతాల్లో సంవత్సరానికి 2 విడతలుగా ఈ డబ్బులు అయితే జమ చేస్తారనమాట. సంక్రాంతి పండుగ వంటి ముఖ్యమైన పండుగల సందర్భాల్లో ముందుగానే ఈ డబ్బులు విడుదల చేసే అవకాశం అయితే ఉంది. రైతులు ఆర్థిక భద్రతను పెంపొందించడం, గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయం ప్రధాన ఆదాయ వనరుగా ఉంటుంది కాబట్టి దాన్ని కొనసాగించేలాగా రైతులకి ఆసక్తి కలిగించేలాగా చేయటం ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం అనమాట. అప్పుల భారాన్ని రైతులకు తగ్గించి రైతులను ఆత్మహత్యల నుంచి రక్షించడం కూడా ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం అండి. డిజిటల్ వ్యవస్థ ద్వారా మొత్తం సాయం నేరుగా రైతుల ఖాతాల్లోకి జమ చేయడం అయితే జరుగుతుంది. అవినీతి నివారణకు కూడా ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారండి అధికారులు. రైతులు తమ అవసరాల కోసం ప్రత్యక్షంగా నగదు అనేది అందుబాటులో ఉంటుందన్నమాట. ఇది నకిలీ సబ్సిడీలు లేదా మధ్యవర్తుల అవసరాల నుంచి తగ్గిస్తుంది. ఎందుకంటే నేరుగా మనకి బ్యాంక్ నుంచి, మనకి గవర్నమెంట్ నుంచి నేరుగా మన బ్యాంకు ఖాతాల్లోకి ఈ డబ్బులు అనేవి జమ అవటం జరుగుతుంది కాబట్టి. కొన్ని కొన్ని సందర్భాల్లో రైతులు తమ వివరాలను సరిగా నమోదు చేసుకోకపోతే కనుక ఈ సాయం అందడం మీకు ఆలస్యం కావచ్చు. పథకం అమలు సమయంలో మీరు ఈ పథకానికి సంబంధించిన వివరాలన్నీ మీ యొక్క సరిగ్గా నమోదు చేసుకోండి. 2024 సంక్రాంతి నాటికి రైతుల ఖాతాలో ఈ యొక్క సాయం జమ చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. ఈ పథకం కింద అందించిన మొత్తం రైతులకు కీలక వ్యవసాయ అవసరాలను తీర్చడంలో ఎంతో సహాయపడుతుంది. అధికారిక వెబ్సైట్ ద్వారా రైతులు తమ పేరు మరియు వివరాలను నమోదు చేసుకోవచ్చు. స్థానిక వ్యవసాయ అధికారులు లేదా గ్రామ సచివాలయాల్లో కూడా మీరు ఈ పథకం యొక్క వివరాలను పూర్తిగా పొందవచ్చు అనమాట. ఇంకా ఎవరైనా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అప్లై చేసుకోకపోయినా రైతులు, దీంతోపాటు మీ యొక్క వివరాలను మీరు సరిగా నమోదు చేసుకోకపోయినా కానీ అధికారిక వెబ్సైట్ ద్వారా మీరు నమోదు చేసుకోవచ్చండి. మీరు స్థానిక వ్యవసాయ అధికారులు అంటే మీ యొక్క రైతు భరోసా కేంద్రాల వద్దకు వెళ్ళి అక్కడ చేసుకోవచ్చు. లేకపోతే కనుక సచివాలయాలు, మీ యొక్క గ్రామాల్లో ఉన్న సచివాలయాలకు వెళ్తే కనుక అక్కడ ఉన్న వ్యవసాయానికి సంబంధించిన అధికారులు కూడా మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే ఇస్తారండి. అన్నదాత సుఖీభవ పథకం కింద ఆర్థిక సహాయం పొందడానికి అర్హులైన రైతులు దరఖాస్తు చేసుకోవడం చాలా సులభం అన్నమాట. ఈ దరఖాస్తు ప్రక్రియను ఒకసారి చూసుకున్నట్టయితే కనుక మీ గ్రామ సచివాలయానికి వెళ్ళి మీ వివరాలను నమోదు చేయించుకోండి. సచివాలయంలో ఈ పథకం యొక్క ప్రత్యేక అనుమతులను ప్రక్రియను నిర్వహిస్తున్నారనమాట. మీరు రైతు భరోసా కేంద్రాలకు కానీ లేకపోతే గ్రామ సచివాలయాలకు కానీ వెళ్ళి అప్లై చేసుకోవచ్చండి. దీనికి మీకు కావాల్సిన పత్రాలు ఏమిటో ఒకసారి చూసుకుంటే కనుక మీ ఆధార్ కార్డు, భూమి పత్రాలు మరియు బ్యాంకు ఖాతా వివరాలు సమర్పించాలి. బ్యాంకు ఖాతా ఆధార్ కార్డుతో లింకప్ అయి ఉండాలండి. ఈకేవైసీ, ఎంపీసీఎల్ లింకులు కూడా చేయించుకోవాలన్నమాట. ఈకేవైసీ లింక్ చేయించుకుంటే మరి మీ యొక్క అకౌంట్ అనేది వెరిఫికేషన్ అయినట్టు అనమాట. రైతు పేరుపై ఉన్న భూమి పత్రాలు లేదా పాస్బుక్ కాపీ కూడా చాలా అవసరం అండి. మీ యొక్క భూమి వివరాలు గ్రామ, మండల వ్యవసాయ అధికారి వద్ద ఉండాలన్నమాట. పథకం యొక్క వివరాల నమోదు స్థానిక గ్రామ, మండల వ్యవసాయ కార్యాలయాల్లో ఈ పథకానికి సంబంధించిన ఫామ్ అనేది లభిస్తుందన్నమాట. ఈ ఫామ్ని పూర్తిగా అన్ని ఖాళీలన్నీ నింపేసి సంబంధిత అధికారికి సమర్పించాలండి. లేకపోతే మనం డీటెయిల్స్ ఇస్తే కనుక వాళ్ళైనా కానీ పూర్తి చేయడం అయితే జరుగుతుందన్నమాట.
ఈ ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవటం ఎలాగా అంటే అది ఎప్పుడూ అందుబాటులోనే ఉంటుంది కాబట్టి మీరు ఆన్లైన్లోకి www.annadathasukhibhava.apgovernment.in అనే వెబ్సైట్ ఓపెన్ చేసి మీ ఆధార్ కార్డు సంఖ్యను ఉపయోగిస్తే కనుక మీరు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోగలుగుతారనమాట. వెరిఫికేషన్ అంటే మీ వివరాలను ప్రభుత్వ అధికారులు పరిశీలిస్తారండి. వివరాలు సరైనవిగా ఉన్నాయనుకుంటే కనుక మీ ఖాతాకు సాయం అనేది జమ చేయబడుతుంది. మీరు ఇచ్చిన డీటెయిల్స్, మీరు ఇచ్చిన డాక్యుమెంట్స్, మీరు ఇచ్చిన పత్రాలన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చెప్పి అధికారులు అయితే, ప్రభుత్వ అధికారులు అయితే వీటిని వెరిఫికేషన్ చేస్తారండి. కరెక్ట్గా వెరిఫికేషన్ అనేది ఉంటే కనుక మీకు ఈ డబ్బులు అనేవి ఎలాంటి ఇబ్బంది లేకుండా మీ అకౌంట్లో పడతాయి అన్నమాట. మీకు కావాల్సిన పత్రాలు ఏంటంటే ఆధార్ కార్డు, బ్యాంకు పాస్బుక్ లేదా రిజిస్ట్రేషన్ డాక్యుమెంటు, బ్యాంకు ఖాతా పాస్బుక్, మీ పాస్బుక్కి IFSC code అనేది కంపల్సరీ ఉండాలండి. ఒక ఫోటో మరియు మీ యొక్క మొబైల్ ఫోన్ నెంబర్ అవసరం అన్నమాట. మీ యొక్క మొబైల్ నెంబరు మరియు ఆధార్ కార్డుకి ఏ నెంబర్ అయితే లింకప్ అయి ఉంటుందో సేమ్ అదే నెంబర్ని మీరు బ్యాంకు ఖాతాకు కూడా లింకప్ చేసుకుని ఉండాలన్నమాట. ఈ పథకం ద్వారా రైతులకు నేరుగా మీ యొక్క బ్యాంకు ఖాతాలో డబ్బులు అయితే జమ అవుతాయండి. ఈ మొత్తం మీకు బ్యాంకులో పడిన తర్వాత మీకు SMS ద్వారా సమాచారం వస్తుందన్నమాట. మీరు ఏ ఫోన్ అయితే మీరు అక్కడ ఫోన్ నెంబర్ అయితే ఇచ్చారో ఆ ఫోన్ నెంబర్కి మీకు SMS వస్తుంది. మీ మండల వ్యవసాయ అధికారిని లేదా గ్రామ వాలంటీర్ని, గ్రామ వాలంటీర్లు ఇప్పుడు లేరు కాబట్టి గ్రామ సచివాలయంలో ఉన్న ఉద్యోగస్తుల్ని సంప్రదించండి. మీరు ప్రభుత్వం యొక్క ఫ్రీ హెల్ప్ లైన్ నెంబర్ ద్వారా కూడా మీ సమస్యలు ఏమైనా ఉంటే కనుక అడిగి తెలుసుకోవచ్చండి. ఆ నెంబర్కి ఫోన్ చేస్తే మీకు సరైన వివరాలు అయితే వాళ్ళు మీకైతే చెప్పడం జరుగుతుందన్నమాట. మరి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ ఇవ్వండి. మరి సంక్రాంతికి ముందుగానే మనకి జనవరి ఫస్ట్ వీక్లోనే ఈ డబ్బులు అనేవి మరి మనకి అకౌంట్లోకి అనేవి జమ అవుతాయన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి సరైన పత్రాలతోటి మీరు అప్లై చేసుకోండి. ఎవరైనా అప్లై చేసుకున్న వాళ్ళు ఉంటే, ఆల్రెడీ అప్లై చేసుకున్న రైతులైతే మరి సరైన పత్రాలు అవి సరిగా ఉన్నాయా లేదా, మీ బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉందా లేదా, మీ ఫోన్ నెంబర్ అనేది యాక్టివ్లో ఉందా లేదా అనేవి అన్నీ క్లియర్ అండ్ క్లారిటీగా ఒకసారి చెక్ చేసుకుని పెట్టుకోండి. ఇలా అయితేనే మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అక్కడ గవర్నమెంట్ వారు డబ్బులు రిలీజ్ చేయగానే డైరెక్ట్గా మీ బ్యాంకు ఖాతాలోకి పడతాయి. లేకపోతే ఏదైనా ఇబ్బంది వచ్చిందనుకోండి డబ్బులు ఆగిపోతాయి, తర్వాత మీరు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి రైతులందరూ ఈ విషయాన్ని గమనించుకొని తప్పకుండా మరి మీ యొక్క అకౌంట్ను ఒకసారి రీవెరిఫికేషన్ చేసుకుని ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోండి, అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకుని పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ ఇదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే.